VTV
Vanasthalipuram auditorium గ్రౌండ్లో సుభాష్ చంద్రబోస్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి 8వ రోజు ఘనంగా పూజలు చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 36 ఏళ్ల నుండి ఇక్కడ తాము గణేశుడి చరిత్ర అనుసారంగా వినాయకుడిని తయారు చేసి ప్రతిష్ఠించి ఘనంగా పూజలను నిర్వహిస్తున్నామని తెలిపారు. తామే ప్రతి సంవత్సరము ఒక కొత్త డెకరేషన్తో విగ్రహాన్ని, మండపాన్ని తయారు చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఈసారి నులుగుపిండితో వినాయకుడి తయారీ చేశామని అన్నారు. అన్నదానం చేస్తే దాదాపుగా 10,000 మందికి పైగా పాల్గొంటారని తెలిపారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు హనుమాన్ చాలీసా, కుంకుమార్చన, హోమయజ్ఞాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, నిత్య ప్రసాద వితరణ ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తామని పేర్కొన్నారు. తమ లడ్డూను కైవసం చేసుకోవడానికి 101 రూపాయలతో లక్కీ డ్రా ఏర్పాటు చేశామని అన్నారు. తమ ప్రధాన లక్ష్యం సనాతన ధర్మాన్ని ప్రజలకు అవగాహన పరిచి హైందవ మతాన్ని బలోపేతం చేయడమే అన్నారు. అయితే ఏటా ఏటా అభివృద్ధిలో భాగంగా ఈసారి ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేశామని అన్నారు. కావున ఒక్కసారి అందరూ ఇక్కడికి విచ్చేసి తమ గణపతి ఆశీస్సులు పొందాలని పిలుపునిచ్చారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గిరిధర్, ముత్యాల అనిల్ కుమార్ రెడ్డి, తడకమల్ల రవికుమార్, షుగురు సతీష్, కర్ణాకర్, మనోజ్, సాయి చందు, ఎర్రగిన్నెల సురేష్, కల్వ బాలరాజ్, శివమణి, నాసిఫ్, సంతోష్, రేవంత్, మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జై శ్రీ గణేష, జై శ్రీరామ్. సుభాష్ చంద్రబోస్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 35 సంవత్సరాలుగా ఇక్కడ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. మీరు గమనించినట్టయితే ప్రతి ఏడు లాగానే ఇక్కడ సంబరాలు చాలా గొప్పగా జరుగుతాయి. ప్రతి ఏడు కొత్త కొత్తగా జనాలకు నచ్చే విధంగా మనం విగ్రహాలు తయారు చేస్తుంటాం. ఇక్కడ మన కమిటీ మెంబర్సే తయారు చేస్తుంటారు. అది కూడా లైక్ లాస్ట్ ఇయర్ మనం మీకు తెలిసినట్టే ఉంటుంది, మీరు అందరూ చూసిందే నెమలిపించాల గణపతి. ఈసారి నలుగుపిండి గణపతిని తయారు చేశాము. అది కూడా వితౌట్ ఎనీ కెమికల్స్ వాడకుండా ఫుడ్ కలర్స్ వాడుతూ జెన్యున్గా వాటర్ లేగానే ఈజీగా మెల్ట్ అయ్యే విధంగా తయారు చేశాము. మీరు చూసే ఉంటారు అది కూడా. దాంతోపాటు ఈసారి సంబరాలు కూడా ఇంకా బాగా కనిపించాలి అనే ఉద్దేశంతో బయట ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా చాలా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇక్కడికి రావడానికి. ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ రావడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అదేవిధంగా డెకరేషన్ కూడా పరంగా చూస్తే మీరు గమనించే ఉంటారు, ఇక్కడ ఉన్న దాంట్లో కొంచెం బెటర్గానే వనస్థలిపురంలో అందరిలో బెటర్గానే చేశామనే మా ఫీలింగ్. దీంతో పాటు అసోసియేషన్ మెంబర్స్ కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది బాగా ఆలోచించి చేశారు. కొత్తగా ఏం చేయగలుగుతాము, ఏం చేస్తాము, భక్తులను ఏ విధంగా ఆకర్షిస్తాము, భక్తులను ఏ విధంగా ఆహ్లాదపరుస్తాము అనే విధంగా ఆలోచన చేసి కొత్త కొత్తగా దీన్ని 3 నెలల ముందు నుంచే మేము ప్రయత్నం చేసి ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఇదైతే ఇంకా బెటర్గా ఉంటుందని. అయితే నలుగు పిండి చేయడానికి స్పెషల్లీ కారణం ఏంటని చాలామంది అడుగుతున్నారు. అంటే పిండితో చేయడం ఏంటి స్పెషాలిటీ ఏంటి అని అడిగితే, పార్వతీదేవి ఒకప్పుడు స్నానం చేయడానికి వెళ్తున్న సమయంలో సెక్యూరిటీగా ఎవరైనా ఉంటే బాగుంటుందని ఆమె ఒంటికి రాసుకున్న నలుగు పిండిని తీసి ఒక ప్రతిమను తయారు చేసి దానికి ప్రాణం పోసి సెక్యూరిటీగా పెట్టి వెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత శివుడు అదే సమయంలో రావడము, ఈయన ఎవడైతే సెక్యూరిటీగా నిలబడ్డాడో బాలుడు ఆయన ఆపడం, ఆయన కోపంతో ఆయన తలను ఛేదించడం, ఆ ఛేదించిన తర్వాత పార్వతీదేవి వచ్చి చూసి కోపం చేయడం, కోపం చేసిన తర్వాత నాకు ఆ బిడ్డ మళ్ళీ నాకు ప్రాణాలతో కావాలని అడిగినప్పుడు ఆయన గజాసురుడి తలను తీసుకొచ్చి ఆయనకు అమర్చడం, అలా గణపతి జననం జరిగింది. నలుగు పిండుకున్న గొప్పతనం ఏంటనేది తెలియాలనే ఉద్దేశంతో స్టోరీ కూడా జనాలకు బాగా అర్థం అవ్వాలని స్టోరీ బేస్డ్ టెంప్లెట్స్ కూడా పెట్టాం. సో నేను బాగా ఆకట్టుకుంది విగ్రహం. చాలా మంది ప్రజలు కూడా చాలా మంది చాలా ఒప్పుకున్నారు, భక్తులు కూడా చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు. ఈ ఇయర్ మేము చూసిన అన్నింటిలో కల్లా చాలా బెస్ట్ మీది. ఈ భాగ్యనగర్లోనే బెస్ట్గా మీరు ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉన్నారు. మీరు ఇంకా బెటర్ పొజిషన్కి వెళ్తారు. ఆ దేవుడి కృప మీ మీద ఉంటుంది, దాంతోపాటు భక్తుల మీద కూడా ఉంటుంది. మీరు చాలా బాగా చేస్తున్నారు ఎవ్రీ ఇయర్, రోజు రోజుకి దినాభివృద్ధి చెందుతున్నారు. ఇలాగే చేయాలని కోరుకుంటున్నాం అని చెప్పి ప్రతి ఒక్కరు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువ ఉంది. రోజుకి ఎంత కాదన్నా మేము దరిదాపులలో 100 కిలోల ప్రసాదం పంచుతున్నాం. ఇంతమంది భక్తులు ఇక్కడికి వస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మేము చేసిన దానికి బాగా మేము కూడా సక్సెస్ అయ్యామనే ఫీలింగ్ కలిగింది మాకు కూడా. దీంతో పాటు లడ్డు వేలంలో కూడా ఇక్కడ చాలా మంది అన్నారు, మీ దగ్గర మేము పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం, మీ దగ్గర జరిగే పూజలు భక్తి శ్రద్ధలతో చాలా బాగా చేస్తారు, చాలా బాగా చేస్తుంటారు, మేము చూస్తున్నాము. ఉదయం సాయంత్రం మీరు పూజలు చేయడం మాకు ఇంకా బాగా నచ్చింది. మీ దగ్గర లడ్డు ప్రసాదం కొనుక్కున్న ప్రతి వాళ్ళు కూడా అంటున్నారు మాకు బాగా మంచి జరిగింది, ఈసారి మేము కూడా కొనాలని ఆశతో ఉంది, బట్ మీ దగ్గర చాలా ఎక్స్పెన్సివ్గా వెళ్తుంది. సో మేము ఇదేం చేయగలుగుతామంటే వాళ్ళ భక్తి వాళ్ళ కోరిక మేరకు లాస్ట్ ఇయర్ నుంచి లక్కీ డ్రా కూడా మొదలు పెట్టాం. 25 కేజీల లడ్డు 101 రూపాయికే పెట్టాం లాటరీ. దాంట్లో కూడా చాలా మంది దాదాపు 1000 మంది దాటి పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంట్లో కూడా చాలా ఆనందంగా ఉంది చెప్పుకోవడానికి. అదేవిధంగా భక్తులు ఇక్కడ వచ్చేటట్టుగా మనం కన్వీనియంట్గా పార్కింగ్ స్పేసియస్ కానీ, పార్కింగ్ పరంగా కానీ, కమిటీ మెంబర్స్ వచ్చే మీకు ఇచ్చే సెక్యూరిటీ పరంగా కానీ అన్ని చాలా నీట్గా పద్ధతిగా చేస్తున్నాం. రండి, ఆల్రెడీ చూసి ఉన్నవారు ఉన్నారు, మళ్ళీ చూసి చూసి మళ్ళీ మేము వస్తున్నాం అని చెప్పి వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా బాగుంది రెస్పాన్స్ అయితే. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేద్దామని ఆలోచన ఉంది. దరిదాపులో 35 సంవత్సరాలుగా చేస్తున్నాం, ఇది 36వ సంవత్సరం. గతంలో ఇంతకుముందు పోచంపల్లి గిరిధర్ గారు చేసేవారు. ఈ తర్వాత కొంచెం యూత్ నెక్స్ట్ స్టేజ్ వచ్చినాక నెక్స్ట్ జనరేషన్ మేము మొదలు పెట్టాము. వారి సహాయ సహకారాలు కూడా చాలా బాగున్నాయి. దాని తర్వాత లోకల్లో ఉండే మాకు కమిటీ మెంబర్సే కాకుండా లోకల్ ఉండే నివాసులు కూడా వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారు. ఇక్కడ వాళ్ళు మరి విశిష్టతకు వచ్చేటప్పటికి ఇక్కడ చందాల ప్రభావం కూడా ఏ విధంగా ఉంటుంది అంటే, పెద్దగా మేము చందాలకు వెళ్ళడానికి ఇష్టపడం. అంటే వెళ్ళిన తర్వాత దానికోసం స్పెషల్లీ మేము టైం కేటాయించాలా, కొంచెం ఇబ్బందులు అవి ఇవి ఉంటాయనే ఉద్దేశంతో మేమంతా వేరే వేరే జాబ్స్ చేసేవాళ్ళము. ఈ వినాయక చవితి అనేటప్పటికి మాకు ఈ సెలబ్రేషన్ అనేటప్పటికి మాకు కొంచెం రీఫ్రెష్గా ఫీల్ అవుతాం, కొంచెం ఖాళీ దొరికే సమయం వస్తుంది మాకు. ఇది అక్కడి నుంచి కొంచెం లీవ్ దొరుకుతుంది. ఈ ట్రెడిషనల్ డేస్ని మనం కాపాడుకోవాలా, మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంలో మనం ఈ రకమైన ప్లాన్ చేసి దీన్ని 3 నెలల నుంచి మేము ముందు డైలీ ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని కేటాయించి ఈ తర్వాత ఈ 10 రోజులు ఇక్కడే మేము టైం స్పెండ్ చేస్తూ ఇక్కడనే మేము రీఫ్రెష్ అవుతూ ఇక్కడే చిల్ అవుతాం. ఆ భగవంతుడి దయ ఏ విధంగా ఉంటుంది అంటే మాకున్న టెన్షన్స్ అవన్నీ బాగా క్లియర్ అవుతాయి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మేము కూడా వచ్చిన భక్తులు కూడా అదే విధంగా ఫీల్ అవుతున్నారు. మీ దాంట్లో మీ మండపంలోకి రాగానే ఒక డివోషనల్ ఫీల్ వస్తుంది, ఒక చాలా మంచి ఫీల్ వస్తుంది. దేవుడు అడిగిన భక్త కోరికలు కూడా నెరవేరుస్తున్నాడు మీ దగ్గర. మాకు చాలా బాగా నచ్చింది. మీరు ఈ విధంగా ఇంకా ముందుకెళ్ళాలని చాలా బాగా కోరుకుంటున్నారు.
అచ్చా, ఎన్ని సంవత్సరాలు ఎగ్జాక్ట్లీ?
ఇది 36వ సంవత్సరము. 35 సంవత్సరాలుగా లాస్ట్ ఇయర్ వరకు 35 సంవత్సరాలు, ఈ సంవత్సరంతో 36 సంవత్సరాలు.
అప్పుడు అన్నదాన కార్యక్రమం ఎప్పుడు ఉంది?
అన్నదాన కార్యక్రమం ఎవ్రీ ఇయర్ చేస్తుంటాము. ఈసారి కొంచెం వర్షాల తాకిడి ఎక్కువ ఉంటుందన్న ఉద్దేశంలో ఈ ఇయర్ ఆపాము, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చేద్దామని. ఎందుకు అంటే ఇక్కడ ప్రసాదం పంచడంలోనే సరిపోతుంది మాకు. దీన్ని ప్రిపేర్ చేయడంలోనే మేము దరిదాపులో రోజుకి 100 కిలోలు 200 కిలోలు ప్రిపేర్ చేయడం కూడా మేమే చేస్తాం, సపరేట్గా వేరే వాళ్ళు ఎవరేం చేయరు. సో that దీన్ని వంట చేసి దీనిని ప్రిపేర్ చేసి ఇచ్చేసేటప్పటికి డైలీ అన్నదాన కార్యక్రమం ఆల్మోస్ట్ అవుతుంది. దాంతోపాటు ఇక మీరు ఆలోచించాలా, దీంతో పాటు దాతలు కూడా ఉన్నారు చేయడానికి, కానీ బట్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మన సొంతంగానే మనమే చేస్తాం.
అంటే ఎంతమంది పాల్గొంటుండొచ్చు ఒకవేళ అన్నదానం పెడితే?
అన్నదానం పెడితే ఇక్కడ దరిదాపులో 10,000 మందికి దాటి అన్నదానంలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్స్ మేము చేసినప్పుడు దరిదాపులో ఉదయం 11ంటికి మొదలు పెడితే రాత్రి 11, 12 వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరిగేది. అప్పుడు మేము అసోసియేషన్ మెంబర్స్ కూడా వేరే వర్క్స్ ఏం లేకుండా ఉండేవి కాబట్టి ఆ సమయంలో యువకులు మేము అంతా బాగా పార్టిసిపేట్ చేసేవాళ్ళం. ఇప్పుడేమో మాకు కూడా వర్క్స్ ఉన్నాయి, నైట్ డే వర్క్ చేసేవాళ్ళం కాబట్టి కొంచెం ఇబ్బందులు ఏర్పడ్డాయి కాబట్టి కొంచెం జాగ్రత్త పడ్డాం.
ఎప్పుడు నిమజ్జనం ఎప్పుడు?
నిమజ్జనం వచ్చి సెప్టెంబర్ 6 తారీఖున శనివారం సాయంత్రం 6ంటికి మొదలవుతుంది. ముందు ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తాం. ప్రజలు కూడా చూడడానికి బాగా ఇష్టపడతారు, చాలా మంది పార్టిసిపేట్ చేస్తారు. స్వచ్ఛందంగా కూడా వచ్చి మాతో పాటు మేము ఇందులో భాగం అవ్వాలనుకుంటున్నామని చెప్పి పార్టిసిపేట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా ఈసారి లైటింగ్ కానివ్వండి, బ్యాండ్ కానివ్వండి, డప్పులు కానివ్వండి, కళాకారులను ఎంకరేజ్ చేసే విధంగానే ప్లాన్ చేస్తాం ఎవ్రీ ఇయర్. స్పెషల్లీ వేరే వేరే విధంగా ఏదో డిఫరెంట్గా చేద్దాం అది డబ్బులు గాలికి వదిలేయడం కాకుండా సరైన కళాకారులకు అందాలా, సరైన వాళ్ళకి ఈ మన హిందూ ధర్మంలో ఏవైతే పండుగలు ఉన్నాయో అవి దేని గురించి క్రియేట్ అయినాయో జనాలకు అర్థమయ్యే విధంగా వాటికి సంబంధించిన విధంగా కళాకారులకు కానివ్వండి, వంటలు చేసే వాళ్ళకి కానివ్వండి, పూలు అమ్మే వాళ్ళకి కానివ్వండి, వాళ్ళకి ఏ విధంగా అయితే మన పండగలు ఏ విధంగా అయితే వాళ్ళకి డైలీ దినచర్య నడిచేటట్టుగా మనం జరుపుతాము, ఈ పండగ విశిష్టత వాళ్ళకు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేస్తాం.